NEET UG medical counselling వివరాలు. ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పరిధిలోని రాష్ట్ర మెడికల్, డెంటల్ కళాశాలల్లో 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి MBBS, BDS all India quota మొదటి విడత కౌన్సెలింగ్ తాత్కాలిక సీట్ల కేటాయింపు వివరాలను మెడికల్ కౌన్సెలింగ్ కమిటీ మంగళవారం రాత్రి విడుదల చేసింది. ఈ కేటాయింపులపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆగస్టు 13 ఉదయం 11 గంటల్లోగా mcresultquery@gmail.com అనే ఈమెయిల్ ఐడికి ఫిర్యాదు చేయవచ్చు. అభ్యంతరాలను పరిశీలించిన తర్వాతే తుది సీట్ల కేటాయింపు ఉంటుందని, ఎంసీసీ వెబ్సైట్ నుంచి సీట్ల కేటాయింపు పత్రాలను డౌన్లోడ్ చేసుకోవాలని కమిటీ సూచించింది. ఆంధ్రప్రదేశ్లో ఆల్ ఇండియా కోటా కింద మొత్తం 492 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. తాత్కాలికంగా సీట్లు పొందిన అభ్యర్థులు ఈ నెల 18వ తేదీలోగా ఆయా కళాశాలల్లో చేరాలి. అయితే ఈ వారంలో 3 రోజులు బ్యాంకులకు సెలవు దినాలు కావడంతో ఫీజు చెల్లింపులో ఇబ్బందులు ఎదురవుతాయని, గడువు పొడిగించాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.